స్కూటీ, డబ్బులు, సిలిండర్ పెట్టుకున్నా అని మీకేదో గుర్తుకొచ్చే ఉంటది. నేనొస్తా, నేను అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఆడబిడ్డలందరికీ స్కూటీ ఇస్తా అని చెప్పిండు. ఆ గుంపు మేస్త్రి ఇచ్చిన స్కూటీ అయితే కాదు, రెండు వేల ఐదు వందలు గవర్నమెంట్ ఉద్యోగులకు పడ్డట్టుగా రెండు వేల ఐదు వందలు ప్రతి అక్క చెల్లెళ్ళకి ఇస్తా అని చెప్పిండు. అత్తకు పెన్షన్ వచ్చినా కోడళ్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు. ఆ రెండు వేల ఐదు వందలు అయితే కాదు, సిలిండరు ఐదు వందలకే ఇస్తా అని చెప్పిండు. ఐదు వందలకు ఇచ్చిన సిలిండర్ కూడా కాదు. అయితే నిన్ననే ఒక పెళ్లికి పోయినా, కళ్యాణ లక్ష్మి తులం బంగారం వచ్చిందా అని అడిగినా, కళ్యాణ లక్ష్మి రాలే, అందులో తులం బంగారం రాలేదని చెప్తున్నారు. ఇవన్నీ గాలి ముచ్చట్లు అని వాళ్ళే చెప్తున్నారు. ఇక నిన్న ముసలవ్వ ఒక ఆమె కలిసింది, రెండు వేల పెన్షన్ ఉన్నదాన్ని కేసీఆర్ బిచ్చమెత్తాండు, నేను రాగానే నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. ఆ అవ్వని అడిగితే జనవరిలో ఇచ్చే పెన్షన్ ను గయాబ్ చేసిండు, ఇయ్యనే ఇయ్యలేదు. ఇక నాలుగు వేలు దేవుడెరుగు బిడ్డ, రెండు వేలు ఏదో కేసీఆర్ ఇచ్చినాయి అత్తానే అని చెప్పింది. ఏందయ్యా అంటే ఈ మధ్యలో దేవుళ్ళ పేరు చెప్పి రాజకీయాలు చేసుడు, దేవుళ్ళ మీద ఒట్లేసి హామీలు నెరవేరుస్తా అని చెప్పుడు ఎక్కువైపోయింది. ఒక ఆయననేమో తొండి మాటలు మాట్లాడకుండా తడి బట్టలతోటి యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో పోయి తడి బట్టలతోటి ఒట్లేసి ఆయన ఏమైందో మీకే తెలుస్తుంది. ఇక ఇప్పుడు కొత్తగా ఈ గుంపు మేస్తే ఏం చెప్తాడంటే ఎవ్వరు ఈయన నమ్ముతలేరని, వీడు పెద్ద గాలిగాడని తెలిసిపోయింది, జనాలు ఎవ్వరు దెక్కలేరు, అసలు పార్టీలు ఉన్నోళ్ళు కూడా ఆయనకి ఎవ్వరు పనిచేస్తలేరు అని తెలిసిపోయి, నేను చెప్తున్నా ఆగస్టు పదిహేనో తారీఖున రెండు లక్షల రుణం మాఫీ చేస్తా, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి చేయలేకపోతున్నా అని చెప్పిండు. ఏంద్రాయ్యా నువ్వేం చెప్పినావు? డిసెంబర్ తొమ్మిదో తారీఖు నేను వస్తా, ప్రతి రైతన్నలు బ్యాంకుల దగ్గరికి పోయి రెండు లక్షలు రుణం తెచ్చుకోండి, తొమ్మిదో తారీఖే నేను మాఫీ చేస్తా అని చెప్పినావు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు అయిపోయి ఇప్పుడు ఏప్రిల్ తొమ్మిదో తారీఖు కూడా దాటిపోయింది. ఇక మే తొమ్మిదో తారీఖు కూడా రాబోతుంది. ఇప్పటి వరకు కూడా ఎన్నికల నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది? నువ్వు ఎందుకు రుణమాఫీ చేయలేదు? ఇప్పుడు మళ్ళా ఎంపీ ఎలక్షన్ల లబ్ధి పొందడానికి ఆగస్టు పదిహేను చేస్తా అని లక్ష్మీ నరసింహ మీద ఒట్టేసి చెప్తాడట. మరి నాకు యాదగిరి గుట్టల లక్ష్మీ నరసింహ స్వామి ఉన్నాడని తెలుసు, దేవుళ్ళ పేరు చెప్పి ఇప్పుడు కూడా కరెక్ట్ అత్తలేదు వీళ్ళకు. స్కూటీ ఇచ్చుడు అయిపోయింది, ఇగో రెండు వేల ఐదు వందలు ఇచ్చుడు అయిపోయింది, గ్యాస్ సిలిండర్ ఇచ్చుడు అయిపోయింది, కళ్యాణ లక్ష్మీల తులం బంగారం ఇచ్చుడు అయిపోయింది, అవ్వలకు నాలుగు వేల పెన్షన్లు ఇచ్చుడు అయిపోయింది. ఇప్పుడు రైతుల మీద పడ్డాడు. ఇక రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేనున చేస్తా అని చెప్తున్నాడు. ఆగస్టు పదిహేనో తారీఖు రోజు నువ్వు రుణమాఫీ చేయకపోతే అదే యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావా? లేకపోతే నువ్వు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు అనేసి అందరి ముందట క్షమాపణ చెప్పి ముక్కు భూమికి రాసుకుంటావా?